పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం అప్పన్నపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఎన్నికల ప్రక్రియ రసబసగా మారింది. గత కొన్ని రోజులుగా అప్పన్నపేట సహకార సంఘం చైర్మన్ గా కొనసాగుతున్న దాసరి చంద్రారెడ్డిపై నిన్న పదకొండు మంది పాలకవర్గం సభ్యులు అవిశ్వాసం పెట్టి అందులో నెగ్గారు. దీంతో గత కొంతకాలంగా చైర్మన్ గా కొనసాగుతున్న దాసరి చంద్రారెడ్డి పదవి పోగా ఖాళీ ఏర్పడింది. ఈ క్రమంలో ఈ రోజు ఉదయం నూతన చైర్మన్ గా చింతపండు సంపత్ కావాలని భావించగా అనుకోకుండా మరో పాలకవర్గం సభ్యుడు ఆర్ఎ తిరుపతికి తెరపైకి రావడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఈ రోజు చైర్మన్ ఎన్నిక జరగాల్సి ఉండగా సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. వెంటనే ఘటనా స్థలికి పోలీసులు చేరుకుని ఆందోళనను సద్దుమణిగించారు. ప్రస్తుతం చైర్మన్ గా పోటీ పడుతున్న ఈ ఇద్దరు సభ్యులకు చెందిన డైరెక్టర్లు ఒకవైపు వస్తే తప్ప చైర్మన్ ఎన్నిక జరిగే అవకాశం లేకుండా పోయింది. దీంతో ప్రస్తుతం చైర్మన్ ఎన్నిక ప్రక్రియ ప్రశ్నార్థకంగా మారింది.
ఏ కవర్ దెబ్బ దొడ్డుది ఐదు మంచిగా మన పక్క కొరకు
అని చెప్పి దొంగ వేసారు. ఒక్కొక్క డైరెక్టర్ లక్ష రూపాయలు తారా? ఎక్కడికి వెళ్ళొస్తారా పైసలు అవి? ఎవరిని ముంచుతారా పైసలు అవి? లక్ష రూపాయలు ఒక డైరెక్టర్ పది లక్షలు ఎక్కడికి వెళ్తాయి బ్యాంకులో? సంవత్సరం పది కాలం లేదా? పది లక్షలు ఎట్లా సంపాదిస్తాడు వీడు? ఎక్కడికి వెళ్ళి ఇస్తాడు పైసలు? మొత్తం బ్యాంకుని ఇప్పటి వరకు లూటీ చేసిండు. అది తప్పుతుందని భయానికి పోయి ఇది చేస్తుండు. దీన్ని వెంటనే ఎలక్షన్ దృష్టి తీసుకుపోయి ఈ డిస్క్వాలిఫై చేయాలి ఈ క్యాండిడేట్ను, చింతపండు సంపత్ అనే వ్యక్తిని. ఆ పైసలతోటి రాయకం చేస్తుండు కాబట్టి సభ్యత్వం రద్దు చేయాలి, ఎలక్షన్లో పాల్గొనకుండా చేయాలి. ఇటువంటి చీడ పురుగులను ఈ ప్రజాస్వామ్యంలో ఉండనీయద్దు, అసలు ఎలక్షన్లకు రానియద్దు. దయచేసి ఈ డబ్బులతో రాజకీయం చేసిన ఎవరిని కూడా ఏ వ్యవస్థలు కూడా అసలు ఈ ప్రజాస్వామ్యం క్షమించదు. అసలుకే వీళ్ళని తరిమి కొట్టాలి, దాదాపుగా రాజకీయాలకు రాకుండా చేయాలి, వీళ్ళని అనర్హత వేటేయాలి వీళ్ళందరి మీద.
మూడు నాలుగు వేలు పంచిచ్చారు. ఏది లాభాలు వస్తాయి. ఈ సొసైటీలో లాభాలు ఏమున్నదో తెలియదు, నష్టాలు ఏమున్నదో తెలియదు, అసలు ఎవరికి అర్థం కాదు. ఓడు బిల్డింగ్ కట్టుకుంటాడు, ఓడు ఏమో చేస్తాడు, ఏమో చేస్తాడు. నేను సభ్యుడిగా నా కొడుకులు మొత్తం నాశనం అంటే ఎవరికి ఆడి తినుడే. ఈ సొసైటీలో మంచి సొసైటీ మంచి పద్ధతిలో నడుస్తుంది. బుచ్చ లాభాలు ఇవి, బుచ్చ లాభాల పద్ధతిలో మనకు రూపాయి ఇచ్చేయలేదు సభ్యునికి. అంటే అంత మోసమే మొత్తం, ఇంత కుట్ర. ఎవడు డైరెక్టర్ అయితే వాడు వాడు ఏమో చేస్తాడు. నాకు సభ్యునిగా నేను ఒక అడిగే హక్కు ఉంది కాబట్టి నేను అడుగుతున్నా, అంతేగానా? అరే ఈ అమ్మ ఏం.